సోషల్ మీడియా యాక్టివిస్టులని కొందరిని అరెస్ట్ చేయడం, వాళ్ళను మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్ళడం, మెజిస్ట్రేట్ 4 ఏళ్ళు రిమాండ్ రాసేసి పంపించేయడం మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే అంత యాంత్రికంగా ఏ విధంగా మెజిస్ట్రేట్లు రిమాండ్కి ఇచ్చేస్తారు అని. 15 సంవత్సరాల కింద, 10 సంవత్సరాల కింద 2015లో పోసాని కృష్ణమురళి గారు ఏదో నంది అవార్డుల మీద మాట్లాడితే 10 ఏళ్ల తర్వాత ఎవడి మనోభావాలు దెబ్బతింటే దాని మీద ఇప్పుడు కేసు పెట్టి ఆయన్ని రిమాండ్కు వేసేశారు అన్న దగ్గర నుంచి మొదలెడితే, పోసాని కృష్ణమురళి గారు ఎవరినైనా అభ్యంతరకరంగా మాట్లాడారు అంటే దాని మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడంలో ఎవరు కాదంటలేరు. 2015లో 2025లో మనోభావాలు దెబ్బతిన్నాయని కేసు పెట్టి అరెస్ట్ చేయడం ఏంటో మనకు తెలియదు. మరి ఆయన అట్లా మాట్లాడడం వల్ల ఎవరి మనోభావాలు దెబ్బతిని, ఎవరు కొట్టుకున్నారు, ఏం శాంతి భద్రతల సమస్య వచ్చింది అన్నవి అడగరా అని ఇప్పుడు మనం ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. ఇప్పుడు మెజిస్ట్రేట్లు, జడ్జిలు, గౌరవనీయులైన వ్యక్తులు, చట్టాలు తెలుసు కదా, వీళ్ళు అడగరా ఎందుకు అలా మాట్లాడారు, ఆయన దగ్గర వివరణ తీసుకోండి అని చెప్తే సరిపోతాయి ఇవి? సరే, ఎవరినైనా నీచంగా మాట్లాడారు అంటే వాటి మీద చర్యలు తీసుకోవడానికి ఎక్కడ అబ్జెక్ట్ చేయట్లేదు, అది వేరే కాంటెక్స్ట్. ఒక ఎగ్జాంపుల్ చెప్పడం కోసం తీసుకున్నాం. ఇప్పుడు ఇంకో సోషల్ మీడియా కార్యకర్త అయిన వైసీపీ కార్యకర్త అట అవుతు శ్రీధర్ రెడ్డి అని. ఆ అవుతు శ్రీధర్ రెడ్డి ఒక ట్వీట్ పెట్టారట. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త అట ఏదో ఒక పోస్ట్ పెట్టి జగన్మోహన్ రెడ్డిని చెప్పు తీసుకొని కొట్టాలి అని చెప్పి బూతులు మాట్లాడుతూ ఒక పోస్ట్ పెట్టారట. ఆ పోస్టులో ఇవి తప్పు, అసలు నిజాలు ఇవి అని చెప్పి అవుతు శ్రీధర్ రెడ్డి. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని సేమ్, ఇప్పుడు జగన్ గారిని చెప్పు తీసుకొని కొట్టాలి అన్నారు కదా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మరి ఎలా కొట్టాలి, మరి చెప్పుతో కొట్టాలి అన్నట్లు ఈయన పెట్టారట ట్వీట్. ఎవరు ఎవరిని తిట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆ టీడీపీ కార్యకర్త జగన్ గారిని తిట్టాల్సిన అవసరం లేదు, ఈ వైసీపీ కార్యకర్త చంద్రబాబు గారిని తిట్టాల్సిన అవసరం లేదు. ఏదన్నా ఉంటే అడగొచ్చు, ప్రశ్నించవచ్చు, నో డౌట్ ఇన్ that. ఎవరిని ఏదన్నా ఉంటే ప్రశ్నించవచ్చు, అడగొచ్చు. అంత పెద్ద మనిషిని అటువంటి పదజాలం ఎవరి మీద వాడట్లేదు, అవసరం లేదండి. ఏం అవసరం ఈ పదాలన్నీ? సరే, కాంటెక్స్ట్ ఇది ఓవరాల్గా. దీని మీద అవుతు శ్రీధర్ రెడ్డి మీద కేసు పెట్టారు. రాత్రిపూట వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. మెజిస్ట్రేట్ దగ్గరికి ప్రవేశపెట్టారు. అప్పుడు మెజిస్ట్రేట్లు అడగవు ఏంటి కాంటెక్స్ట్ ఏంటి, వివరాలు ఏంటి, ఏ సెక్షన్లో పోలీసులు పెడితే ఆ సెక్షన్ల కింద రిమాండ్ ఇచ్చేస్తారా? ఇటువంటి పదాలన్నిటికీ ఇటువంటివి ఒక పార్టీ అధ్యక్షుడు కాళ్ళు చెప్పు తీసుకుని ఒక్కొక్క నా కొడుకును చెప్పు తీసుకొని కొడతా అన్న మాటలు మాట్లాడుకుంటే అటువంటి మాటలతో బుక్ రాయొచ్చు. ఆయన మాట్లాడిన వాటి మీద రాయొచ్చండి. అటువంటి మరి ఎవరో కార్యకర్తలు ఎట్లయితే ఒక మాట అన్నారు అని చెప్పేసి దాని మీద అరెస్ట్ చేసి, మన పాయింట్ ఏంటంటే రిమాండ్ పోలీసులు సరే అధికారంలో ఎవరుంటే వాళ్ళ మాట అంటారు, ఏ సెక్షన్ కావాలంటే ఆ సెక్షన్లు పెట్టేస్తారు. మెజిస్ట్రేట్లు మరి అంత యాంత్రికంగా ఎట్లా ఉంటారు అన్నది ప్రశ్న. వాళ్ళే కదా న్యాయాన్ని కాపాడాల్సిన వాళ్ళు, మరి అంత యాంత్రికంగా ఎందుకున్నారు? నేను కూడా మనలాంటి వాళ్ళమంటే సరే మనం ఏమంటారు ఏదో మాట్లాడుకోవచ్చు అనుకుందాం. అంటే మనకు రూల్స్ తెలియవు, రెగ్యులేషన్ తెలియవు అని చెప్పి ఎవరైనా అన్నా సరేలే మాకు తెలియవు అని చెప్పి కాసేపు అనుకుందాం. ఈరోజు హైకోర్టు కూడా ఈ అవుతు శ్రీధర్ రెడ్డి రిమాండ్ను కొట్టేసుకుంటూ కింది కోర్టు అంటే కింది కోర్టు మేజిస్ట్రేట్ ఇచ్చిన రిమాండ్ మీద ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఎట్లా రిమాండ్ ఇచ్చారు, ఏందని రిమాండ్ ఇచ్చారు, ఇది పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు అని చెప్పి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసుకుంటూ అవుతు శ్రీధర్ రెడ్డిని ఫిబ్రవరి 24, 25 ఇప్పుడు అరెస్ట్ చేసినట్టున్నారు. కరెక్ట్ డేట్ తెలియదు కానీ ఇన్ని రోజులు ఆయన రిమాండ్లోనే ఉన్నట్టున్నారు. నిన్ననే ఆయన రిమాండ్ కూడా పొడిగించినట్టున్నారు. సో దాని మీద ఇప్పుడు హైకోర్టులో విచారణ జరిగితే పోలీసుల అత్యుత్సాహం మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన హైకోర్టు మేజిస్ట్రేట్ రిమాండ్ విధించడం మీద కూడా ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యపోయి తక్షణం ఆయన రిమాండ్ కొట్టేశారు, ఇమ్మీడియట్గా ఆయన రిలీజ్ చేయండి అని చెప్పి హైకోర్టు ఆదేశాన్ని ఇచ్చింది. కింది మెజిస్ట్రేట్ కింది కోర్టు ఇచ్చిన రిమాండ్ మీద హైకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది, పోలీసుల అత్యుత్సాహం మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. సరే, ఒకసారి హైకోర్టు ఇట్లా తీవ్రంగా ఆక్షేపించింది అంటే హైకోర్టు అంటే ఉన్నత న్యాయస్థానం అంటే పోలీసులకు భయం ఉంటే మరోసారి ఈ అత్యుత్సాహం ప్రదర్శించకూడదు. మెజిస్ట్రేట్ల గౌరవం ఉంటే వాళ్ళ పై కోర్టు అంటే మరోసారి ఈ విధంగా యాంత్రికంగా రిమాండ్ వేయకూడదు. మరి వీళ్ళకి భయం ఉందా గౌరవం ఉందా అన్న విషయం ఏంటి అన్నది అందరికీ తెలుసు, చూస్తూనే ఉన్నాం, అందరికీ తెలుసు. ఏదైనా ఒక సీరియస్ కేసు ఉంది, ఒక అంశం ఉంది, వాటి మీద అనుకుంటే ఓకే. కానీ చిన్న చితక నోరు తెరిచి మాట్లాడినా ఒక మాట మాట్లాడినా ఈ ఇంత దుర్మార్గంగా ఉండదు, ఎవరైనా ఇలా ఉండద్దు. అధికారంలో ఉన్న వాళ్ళు ఎంత బరి తెగించినా న్యాయస్థానాలు కదా ఆపాలి. న్యాయస్థానాలు కానీ మిషనరీగా అయిపోతే ఇంకెలా అన్నది పాయింట్. మనం ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, మనది ఒక ఆవేదన, మనది ఒక ఆక్రందన, మనది ఒక బాధ. అవును, ఈ రోజు అధికారంలో ఉన్న వాళ్ళు సంతోషపడితే రేపు మీరు బాధితులైనప్పుడు కూడా మా ఆక్రందన ఇట్లే ఉంటుంది, ఆవేదన ఇట్లే ఉంటుంది. పార్టీలతో సంబంధం లేదు, ఒక పౌరులని విచ్చలవిడిగా నిర్బంధం చేయడం ఏంటి అన్నది పాయింట్. ఏమో అబ్బా, ఏం చేస్తున్నాయో, ఏం న్యాయస్థానాలు, ఏం వ్యవస్థలు ఎట్లా పనిచేస్తున్నాయో ఒక ముక్క అర్థం కదా నిజంగా.